మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పై కాంగ్రెస్ నాయకులు నిన్న మాట్లాడడం చాలా బాధాకరంగా ఉందని బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. కావాలనే సతీష్ కుమార్ పై కాంగ్రెస్ నాయకులు పనిగట్టుకుని మాట్లాడుతున్నారని అన్నారు. పది సంవత్సరాలలో వేల కోట్ల అభివృద్ధి పనులకు నిధులు తీసుకొచ్చిన మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు అన్వర్ పాషా, మాజీ మున్సిపల్ చైర్మన్ సుద్దాల చంద్రయ్య, మాజీ single window director Aileni Mallikarjun Reddy, councillor Gulla Raju, నాయకులు మధుకర్, సతీష్, రాజు నాయక్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన హామీనే నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. దాన్ని పూర్తిగా వక్రీకరించి హుస్నాబాద్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకోసం అంటే పది సంవత్సరాలుగా దాదాపు వేల కోట్ల రూపాయలు హుస్నాబాద్ ప్రాంతానికి తీసుకొచ్చి ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్న నాయకుడు సతీష్ కుమార్ గారు. కానీ వారిని ఒక ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఏమి తెలియని నాయకుడిగా మాట్లాడినట్టు మాట్లాడడం చాలా బాధాకరం. అట్లాంటి మాట్లాడడం మంచిది కాదని చెప్పే సందర్భంగా వారు కూడా కోరడం జరుగుతుంది. రాజకీయాల్లో అందరికీ అన్ని విషయాలు తెలివై తెలిసినవి కొన్ని మాట్లాడగలుగుతారు, తెలియని తెలుసుకొని మాట్లాడతారు తప్ప తెలిసి తెలియని దాని గురించి తెలియలే అని చెప్పి అవమానకరంగా మాట్లాడినట్టు మాట్లాడడం కాదు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేపట్టిన సతీష్ కుమార్ గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసినారు. అదేవిధంగా రుణమాఫీ కోసం ఈ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి లాగా కూర్చుని ముఖ్యమంత్రి నేను శాంక్షన్ చేస్తాను, ఇది కావాలనే తీరు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. అది విడ్డూరం, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. వీళ్ళకు రోడ్లు ఏమాత్రం లేవు, అన్ని అధ్వానంగా ఉన్నాయి, మోరీలు లేవు, రోడ్లు లేవు, కరెంటు స్తంభాలు లేవు అని చెప్తే ఇరవై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇరవై కోట్లు శాంక్షన్ చేసిన తర్వాత వెంటనే ఆ రోడ్లని వేయించి అన్ని తీర్చిదిద్దినట్టు వాడలన్నీ కూడా మురికి కాలువలు, రోడ్లు ఇవి మనకు ముఖ్యం. మంచి గ్రామానికి కానీ మున్సిపాలిటీ కావాల్సింది ఏంటంటే మంచినీరు, రోడ్లు, మురికి కాలువలు, కరెంటు, ఇవి కావాల్సినవి. ఇవి వెను వెంటనే చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా అన్ని రోడ్లు వేస్తే మాకు యాభై లక్ష యాభై కోట్ల యాభై కోట్ల నిధులు ఒక టౌన్కే శాంక్షన్ చేయడం జరిగింది. వేరే మాటలు చెప్పి పొగడ్తలు చెప్పి చెప్పకుండా అన్ని మాటలే జరుగుతూ ఉన్నాయి కానీ పనులేం జరగడం లేదు.
రుణమాఫీ రెండు లక్షలు కనుక మీరు అమలు చేసినట్టయితే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. వారు ఏం మాట్లాడిలో మీరు అర్థం చేసుకోవాలి, దానికి మీరు కట్టుబడి ఉండాలి. మీ సీఎం కట్టుబడి ఉన్నాడా? మరి ఆగస్టు పదిహేను వరకు ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు మేము బడ్జెట్ కేటాయించినాం రైతు రుణమాఫీ కొరకు చెప్పి మీ మంత్రి మీ మంత్రుల ఇవాళ పన్నెండు వేల కోట్లు ఇంకా మేము బకాయి ఉన్నామని చెప్పడం జరుగుతుంది. పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే మేము రైతులకు ఇచ్చినామని ముఖ్యమంత్రి చెప్పడం జరుగుతుంది. మరి ఎక్కడ మీరు మాఫ్ చేసినట్టయా? ఎక్కడ ఆరు గ్యారంటీలు అమలు చేసినట్టు? దానికి మా హరీష్ రావు గారు కట్టుబడి ఉన్నారు. ఇవాళ మీ ముఖ్యమంత్రి కానివ్వండి, మీ మంత్రులు కానీ ఏ మాటలు మీరు కట్టుబడి ఉన్నారు.